హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో చూసారుగా చికెన్ పులావ్ చాలా ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేసుకోండి. బ్యాచిలర్స్ వింటున్నారా? మీరు కూడా కర్రీ చేయడం కంటే ఇట్లా చేస్తే ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకున్నారంటే ఎప్పుడు ఇట్లనే చేసుకోవాలనిపిస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. సో మా స్టైల్ మేము ఎట్లా చేసినాం చూద్దాం రండి. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ రైస్ తీసుకున్నా, దానికి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా, మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నా, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నా, పచ్చిమిరపకాయలు, కారం, ఉప్పు, పసుపు, ధనియా పౌడరు, గరం మసాలా పౌడరు, పెరుగు, కొత్తిమీర, పుదీనా, హోల్ గరం మసాలా, అన్ని ఆకు, పువ్వు, ఇలాచి, లవంగ, దాల్చిన చెక్క, సాజీర ఇవన్నీ. సో ఎవరెస్ట్ మసాలా, చికెన్ మసాలా, ఒక నిమ్మకాయ. సో ఫస్ట్ అయితే చికెన్ మంచిగా కడిగి పెట్టుకున్నాం కదా, నీసు వాసన పోయేటట్టు. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ కారం, ఒక 2 టేబుల్ స్పూన్ ఉప్పు, ధనియా పౌడరు ఒక 1.5 టేబుల్ స్పూను, పసుపు ఒక చిన్న పావు టీ స్పూను, గరం మసాలా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఒక table spoon, Everest masala, chicken masala వేసుకుందాం కొద్దిగా. బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి ఇట్లా కూడా మీరు. పచ్చిమిరపకాయలు అందులోనే వేసుకుందాం, పెరిగేసుకుందాం మొత్తం ఒక 2 టేబుల్ స్పూన్ అవుతుంది అంతా కలిపి, అన్నీ కలిపి. నిజంగా నాకు చాలా ఈజీగా అనిపించిందండి ప్రాసెస్ అయితే. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ యాడ్ చేసుకొని ఒక లెమన్ పిండుకుందాం సగం ముక్క. మంచి మంచిగా పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా మంచిగా ఉంటుందండి టేస్ట్ అయితే. మసాలా మసాలా టేస్ట్ చాలా అదిరిందండి పులావు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇవన్నీ చికెన్లో కలిపి మారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. ఆ లోపు రైస్ కూడా కడిగి పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం ఆయిల్, ఒక పావు ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత హోల్ గరం మసాలాస్ అన్నీ వేసేసి కొంచెం అవి ఫ్రై అవనియాలి. అందులో ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకున్నాం కదా, అవన్నీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూసిర్రా, మంచిగా ఎగినాయి కదా. ఇప్పుడైతే చికెన్ మొత్తం ఏం వేయాల్సిన పని లేదు, అన్నీ కలిపి పెట్టుకున్నాము, అది ఇందులో వేసుకోవాలి, అంతే సింపుల్ అండి. ఇట్లా వేసుకొని ఎంత ఈజీ అంటే పెళ్ళైన వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయొచ్చండి ఇది, కొత్తగా పెళ్ళైన వాళ్ళు. నిజంగా చెప్తున్నా కదా, చాలా బాగుంటుందండి, ఈజీ ప్రాసెస్. వంట రాని పిల్లలు కూడా చేసుకుంటారండి ఇది. ఒక 10 నిమిషాలు అట్లా కలిపి పెట్టుకున్న తర్వాత అబ్బా ఆవిర్లకు ఆ ఆయిల్కు మంచిగా ఈ వాటర్ వాటర్ జ్యూసీ జ్యూసీగా మంచిగా ఉడికిందండి. ఒక 50% అయితే ఉడికింది చికెన్.
50% ఉడికితే సరిపోతుందండి, ఎందుకంటే రైస్తోని ఇంకా మిగతాది కూడా ఉడుకుతుంది. ఇప్పుడైతే మంచిగా వాటర్ అంతా తీసి పెట్టేసి రైస్ని ఇందులో కలుపుకుందాం. వేసుకొని మంచిగా ముక్కకు రైస్ అంతా పట్టేటట్టు ఇట్లా మంచిగా ఫుల్గా కింద నుంచి మీద దాకా కలుపుకున్నా. అందులో వాటర్ అనేది నేను సరికి సరి పోసుకున్నా అండి. హాఫ్ అన్ అవర్ ముందు రైస్ కడిగి పెట్టుకున్నా కదా, సో ఒక బౌల్ నిండా రైస్ అయితే ఆ బౌల్ నిండా వాటర్ వేసినాక అంతే. ఎందుకంటే ఆ కూరది గ్రేవీ అది అంత ఉంటుంది కదా, ఇంకా ఎక్కువ వేసినాం అనుకో నీళ్ళు మెత్తగా అయిపోతుంది, మంచిగా ఉండదు ఈ పులావ్కు. బా ఎంత బాగుందండి. 10 నిమిషాలు, 3 విజిల్సే అండి. 3 విజిల్స్కి ఎంత మంచిగా ఉడికిపోయింది చూడండి. ఎమ్మి ఎమ్మి స్మెల్ పొగలైతే అదిరిపోతుంది. చెయ్యండి ఫ్రెండ్స్ మీరు కూడా. చాలా ఈజీ ప్రాసెస్. కర్రీ అంటే చాలా టైం పడుతుంది. ఈ కుక్కర్లో ఈ చికెన్ పులావ్ అంటే అదిరిపోయింది, మామూలుగా లేదు అసలు టేస్ట్ అయితే. చికెన్ కూడా మస్తు ఉడికిందండి. ఏ పీస్కి ఆ పీస్ మంచిగా ఉన్నది, చెదిరిపోకుండా ముక్క ఎక్కడికక్కడ ఎక్కడిదక్కడ అట్లనే ఉంది. మాకైతే చాలా మంచిగా అనిపించిందండి. చాలా ఎంజాయ్ చేసినాం ఈ ఫుడ్ మేము, చాలా బాగుంది. మీరు కూడా చేసుకోండి. సో మా వీడియోలు కుకింగ్ ఛానల్ కూడా ఉంది, ఛానల్లో మంచి మంచి కుకింగ్స్ కూడా ఉన్నాయండి. సపోర్ట్ చేయండి ఛానల్ని అయితే. సో మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నా కానీ మాకు కూడా కొంచెం ముందుకెళ్తాయి మా వీడియోస్ అయినా ఏదైనా. మీ సపోర్ట్ లేనిది ఏది జరగదండి. సో ఎమ్మి ఎమ్మి అండి, చాలా బాగా వచ్చింది చికెన్ పులావు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చిందా అండి? మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.